సమాచార హక్కు చట్టం అమలుపై వివిధ జిల్లాల్లో సమీక్షలు, అదేవిధంగా ఇంటరాక్షన్ సెషన్ పిఐఓలు, ఫస్ట్ అప్లేట్ అథారిటీస్తో నిర్వహిస్తున్నాం. ఇప్పటికే 5-6 జిల్లాలు కంప్లీట్ చేసుకున్నాం. మెదక్ కానీ, వనపర్తి సారీ మెదక్, అదేవిధంగా కామారెడ్డి, నిర్మలు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, జనగామ ఇవన్నీ కూడా కంప్లీట్ అయినాయి. ఇవాళ గద్వాల, రేపు వనపర్తిలో కూడా ఉన్నాయి. ప్రధానంగా దాదాపుగా 17,000 కేసులు మేము ఛార్జీ తీసుకున్నట్టుకి, మేము బాధ్యతలు చేపట్టిన నాటికి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖల్లో సంబంధించినటువంటి దరఖాస్తుల ఏదైతే సమాచారం కోసం అప్లై చేసినట్టు 17,000 కేసులు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో వాటన్నిటినీ త్వరితగతంగా పరిష్కరించాలి. ఎందుకంటే మళ్ళీ కొత్త కేసులు వస్తుంటాయి, లేదనుకుంటే సంవత్సరాల తరబడి అట్లా పెండింగ్లో పడిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే 2 years back ఇవన్నీ కూడా ఇప్పుడు మేము హీరింగ్ కండక్ట్ చేస్తున్నవన్నీ కూడా 2 సంవత్సరాల క్రితం 22, 23, 24 అంటే సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు, కొన్ని 3 సంవత్సరాల క్రితం కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ కేసులు క్లియర్ అయ్యే లోపల మళ్ళీ ఇంకొక 17,000 వచ్చేటువంటి అవకాశం ఉంది. అందుకనే వీటిని త్వరితగతిగా చేయటం కోసం ఒక రోడ్ మ్యాప్ అనుకున్నాం. ప్రధానంగా తక్కువ కేసులు ఉన్న జిల్లాలని ఐడెంటిఫై చేసే ముందు అది మేము ఇందాక చెప్పినట్టుగా నిర్మల్ కానీ, కామారెడ్డి కానీ, మెదక్ కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, ఖమ్మం కానీ, ఇట్లా వనపర్తి కానీ, గద్వాల కానీ కొంచెం తక్కువ కేసులు ఉన్నాయి. ఆ కేసులు ఆ జిల్లాకి వెళ్ళి అక్కడే వాటిని క్లోజ్ చేయాలి. ఏ శాఖ అయినా కానీ, అది ఇరిగేషనా, ఎడ్యుకేషనా, లేదంటే పంచాయతీరాజా, ఎండోమెంటా, రెవెన్యూనా, ఏవైనా కానీ ఆ కేసులు అక్కడ క్లోజ్ చేయాలి అనేటువంటి దాంట్లోనే కొంత సీరియస్గా ఉన్నాం. రెండోది, కొంత అధికారులు కూడా నిర్లక్ష్యం, నిర్లిప్తత, ఇవ్వకపోవడం సమాచారం, ఇట్లాంటి ధోరణులు కూడా కొంత మధ్యలో 2 సంవత్సరాలు లేకపోవడం వల్ల అధికారులు కూడా ఆ రకమైనటువంటి ధోరణి కొంత పెరిగింది. కాబట్టి జిల్లాలకు వెళ్ళటం ద్వారా 2 రకాల అధికారులు కొంత కదలిక కానీ, లేదంటే కొద్దిగా భయం కానీ, లేకుంటే కొంత ఆర్టీఐ యాక్ట్ విషయంలో జాగ్రత్తలు కానీ తీసుకుంటారు. ఇటు పబ్లిక్ కూడా అవేర్నెస్ తీసుకురావాలి. ఎందుకంటే ఈ చట్టాన్ని ఎవరు కూడా మిస్యూజ్ చేసుకోవద్దు దయచేసి. ఎందుకంటే ఇది ప్రజల యొక్క, అంటే ప్రభుత్వం అధికారులు కావచ్చు, అధికారులు ప్రభుత్వం ఎవరైనా కానీ ఒక పారదర్శకత పాలన అందించాలి. ఎక్కడైనా తప్పు జరిగితే ఆర్టీఐ అనేటువంటిది ఒక వాచ్ డాగ్ లాగా ఆ చట్టం కింద అడుగుతారు. అడిగితే అప్పుడైనా మనం చేసిన తప్పు బయటపడుతుంది అనే ఒక భయంతో పారదర్శకమైన పాలన, అకౌంటబిలిటీ ఉండటానికి ఈ చట్టం ఉంది. కానీ ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని కొంత మిస్యూజ్ చేసేటువంటి వాళ్ళు ఉంటే దానివల్ల అది సమాజానికి మంచిది కాదు, అది నష్టం తీసుకొచ్చేటువంటిది, కీడు చేసేటువంటి అంశంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో అందరికీ ప్రజలు దీన్ని మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో దీన్ని ఉపయోగించుకోవాలనేటువంటి సంకల్పంతోనే ఇవాళ జిల్లాలు పర్యటన చేస్తున్నాం. ఇవాళ ఇక్కడ ఇప్పుడు కొద్దిసేపట్లో మళ్ళీ ఇక్కడ ఉన్న కేసులు కూడా హీరింగ్ ఇక్కడే కండక్ట్ చేస్తుంది. ఎందుకంటే వీళ్ళందరూ అక్కడికి వచ్చి ఛార్జీలు లేకుంటే ఇతరితరాలంటే టైం వేస్ట్, స్పీడ్గా కేసులు కావాలంటే మనమే జిల్లాలకి వెళ్దాం అనేటువంటి సంకల్పంతో ఫస్ట్ రౌండ్లో ఈ ఆగస్ట్ అంతా జిల్లాలకే పర్యటన పెట్టుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకుని హైదరాబాద్ చుట్టూరా రంగారెడ్డి కానీ మేడ్చల్ అంటే కొత్త జిల్లాలు అయినాయి కాబట్టి ఆ జిల్లాల్లో ఉన్న కేసులు కూడా మరి త్వరితగతిగా పూర్తి చేయాలనేటువంటిది. అందుకనే దీన్ని మంచి ఉద్దేశంతో తెచ్చిన చట్టాన్ని మంచి ఉద్దేశంతో దీన్ని అమలయ్యేలా చూడాలనేటువంటి ప్రధాన ఉద్దేశంతోనే ఇవాళ ఇక్కడికి వచ్చాం. మీడియా మిత్రులందరూ కూడా ఇటువంటి విషయాలు, ఎందుకంటే ఇది సమాచార హక్కు చట్టం ద్వారా చాలా సందర్భాల్లో అధికారులు అడిగినప్పుడు ఇవ్వకపోతే మీడియా వాళ్ళు కూడా దీన్ని వాడుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక ఏదో తనకు ఒక సోర్సెస్ ఉంది, అవినీతి జరిగింది, లేకుంటే ఒక దాంట్లో తప్పు జరిగింది, స్కామ్ జరిగింది అనేటువంటిది ఉన్నప్పుడు అధికారులు సమాచారం ఇవ్వకపోతే రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని వాడుకొని స్టోరీలు టెలికాస్ట్ చేసుకుని అట్లా కూడా ప్రజల్ని కానీ లేదు పై అధికారులను కానీ లేదంటే ప్రభుత్వాలను కానీ కదలిక ఒక కుదుపు కుదిపినటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. కాబట్టి మీడియా కూడా దీని మీద కొంత ఈ చట్టం సక్రమంగా అమలయ్యే విధంగా మీరు కూడా మీడియా కూడా దీని మీద యాక్టివ్గా పనిచేయాలని, మీరు కూడా ఇటువంటి ఉపయోగించుకొని అవినీతి ఏమైనా ఉన్నా ఎక్కడైనా అక్రమాలు జరిగినా ఆ కథనాలు కూడా సమాచార హక్కు చట్టం కింద సమాచారం సేకరించి వాటిని టెలికాస్ట్ చేయడం ద్వారా కూడా ఆ రకంగా కూడా ఉంటే మనం చూసాం దేశంలో అనేక కుదిపినటువంటి సందర్భాలు ఆర్టీఐ యాక్ట్ కింద సమాచారం అడిగి దాన్ని దేశాన్ని కుదిపినటువంటి సందర్భాలు, ఆ ప్రభుత్వాలు కుదిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ రకంగా మీడియా కూడా సహకరించాలని.